ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులను అలరించారు నిరంజన్ బిఎస్ గారు. తెలుగు ప్రేక్షకులు సో మచ్ అసలు చాలా చాలా ఇష్టమైన పేరుగా వేద యష్, క్రిష్ సత్య కూడా మారిపోయారు. అందులో నిరంజన్ గారికి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉండడం ఇదివరకే మనం చూస్తూ వచ్చాం. అయితే ఈరోజు నిరంజన్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పోస్టులకు సంబంధించిన పిక్స్ ఏంటి అంటే, ఓట్ ఫర్ నిరంజన్ అంటూ కన్నడ యాక్టర్స్కి సంబంధించిన twenty twenty five awards, Bengaluru కుటుంబ అవార్డ్స్కి సంబంధించి నామినేషన్స్ అనేవి రావడం జరిగింది. అందులో నిరంజన్ గారు కూడా ఉండడం జరిగింది. ఓట్ ఫర్ నిరంజన్ అంటూ ఫ్యాన్స్ పెట్టిన పిక్నే తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది నిరంజన్ గారు. సో ఇక కొత్తగా తెలుగు సీరియల్స్లో అయితే ప్రజెంట్ నిరంజన్ గారు యాక్ట్ చేయడం లేదు, కానీ నిన్న జ్యోతే నన్న కథ అయిన కన్నడ సీరియల్తో మాత్రం మంచి ఫామ్లో ఉన్నారు కన్నడలో. తెలుగులో కూడా సరికొత్త సీరియల్తో మళ్ళీ నిరంజన్ గారు రావాలంటూ ప్రేక్షకులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. తన సరికొత్త సీరియల్తో తెలుగులో మళ్ళీ వస్తారా రారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.